సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
సరళ, మన పెళ్లి ఇలా జరుగుతుందని, మన ఇద్దరం ఇలా కలుసుకుంటామని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా?
మొదటిసారి కలిసినప్పుడు అనుకోలేదు, కారణం మీరు గుడ్డివారు కనుక. రెండోసారి కలిసినప్పుడు అనుకున్నాను కటకటాల్లో కలుసుకోవచ్చని. మూడోసారి కలిసినప్పుడు ఇదేదో జిడ్డు అనుకున్నాను. నాలుగోసారి కలిసినప్పుడు సుత్తి అనుకున్నాను. ఆ తర్వాత ఇది కత్తే గుచ్చుకుంటుంది అనుకున్నాను.
నీ ప్రేమకి నీ మెట్లున్నాయి కాబట్టి ఆ మెట్లన్నీ ఎక్కి నేను అందుకున్నాను. కమాన్. ఏమిటి? ఏమిటి సరళ?
చేయండి.
ఏమైంది?
ఏం లేదు,
ఎక్కడికి?
ఇప్పుడు వస్తాను.
అరే సరళ,
ఏమండి?
నాతో మాట్లాడద్దు, నాకు చాలా కోపంగా ఉంది. ఇదిగో వస్తానని చెప్పి గంటల క్షణం ఒక యుగం అంటారు. ఒక్కొక్క క్షణం యుగంలా గడుస్తుంది.
అది కాదండి.
ఏది కాదు? రా, వచ్చి నన్ను కౌగులించుకో, వాటేసుకో, అప్పుడు గాని నాకు తనివి తీరదు. వచ్చే, వచ్చేసే, తొందరగా వచ్చే, వచ్చే. సరళ, జీవితంలో మొదటి రాత్రి చాలా అందమైన రాత్రి. ఆ రాత్రిని ముక్కలు ముక్కలు చేసి ఇలా ఆడుకోవద్దు. రా, వచ్చి నన్ను కౌగులించుకో, లేకపోతే నేనే వచ్చి నన్ను కౌగులించుకో.
అల్లుడు గారు.
అత్తగారు, ఇప్పుడు నేను అన్నవన్నీ మీరు మీరు విన్నారా? మీరు ఎందుకు వచ్చారు అత్తయ్య గారు?
నేను రాలేదు బాబు, మీ మామయ్య గారు పంపించారు.
మిమ్మల్ని ఎందుకు పంపించారు? అమ్మాయి ఎక్కడ?
ఉండు బాబు, అమ్మాయిని పంపిస్తాను. ఏమండి, నా వల్ల కాదండి, మీరే వెళ్ళి చెప్పండి.
అమ్మ,
మీరే వెళ్ళండి, పదండి.
సరళ,
అవును నేనే.
అమ్మాయి ఎక్కడ?
అమ్మాయి అమ్మాయి, ఒక్క నిమిషం బాబు. ఏమే నా వల్లగా చెప్పడం.
ఎలాగండి?
ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం.
బాబు,
ఇదేమిటండి, కూతుర్ని పంపించమంటే తల్లి వస్తుంది, తల్లి అనగా తండ్రి వస్తాడు, తల్లి తండ్రి ఇద్దరూ కలిసి వస్తారు. అసలు నాకు పెళ్ళి అయిందా లేదా? ఈ రోజు నాకు శోభనం ఉందా లేదా?
లేదు బాబు.
ఈ విషయం చెప్పడానికి సందేహిస్తున్నాం బాబు.
దేనికి?
దేనికంటే నువ్వు చెప్పవే.
మరి అమ్మాయి అమ్మాయి మీరు చెప్పండి.
అమ్మాయికి
ఆడోళ్ళ విషయం నేనేలా చెప్పనే, నువ్వు చెప్పవే.
ఆడదాన్ని అల్లుడు గారి దగ్గర నేనెలా చెప్పనండి?
నువ్వు చెప్పవే, నువ్వు చెప్పవే.
మీరు చెప్పండి, మీరే చెప్పండి.
ఎవరో ఒకరు చెప్పండి.
బాబు, ఇవన్నీ
1 2 3.
మూడు రోజుల అమ్మాయి.
వద్దు, అర్థమైపోయింది, చెప్పొద్దు, నాకు అర్థమైపోయింది.
బాబు, టిఫిన్ తీసుకో.
వద్దండి,
పెసరట్లు వేయించమంటావా?
వద్దండి,
పోనీ నేతిగారులు వేయించమంటావా?
అసలు ఏమొద్దండి.
వస్తుంటావా?
ఏమండి, పాపం ఆయన రాత్రంతా పస్తేనండి.
రాత్రంతా పస్తానట్టు కదా.
రాత్రే కాదు, ఈ రోజు పస్తుంటాను, రేపు పస్తుంటాను, ఎల్లుండి పస్తుంటాను, వరుసగా 3 రోజులు పస్తుంటాను. ఏ
మిమ్మల్నే వరుసగా 3 రోజులు పస్తుంటే నీరసం వస్తుందని చెప్పండి.
Correct correct. వరుసనే 3 రోజులు పస్తుంటే నీరసం వస్తుందట.
వస్తే ఏమిటండి?
అది కాదల్లుడు, పెళ్ళైన కొత్తలో మంచి నేతి సున్నుండలు తిని జామ్ జామ్ అంటూ ఉండాలి. నా పెళ్ళైన కొత్తలో
ఏమండోయ్,
మళ్ళీ ఏమిటి
పంతులు గారు చెప్పారు, నేను మర్చిపోయాను. ఈ సంవత్సరం అధికాషాఢం 2 నెలలు.
అల్లుడు, ఇప్పుడు నేను చెప్పే విషయం విని నువ్వేమి అప్సెట్ అవ్వద్దు.
ఏమిటండి?
అధికాషాఢం అని అధిక శ్రావణం అని అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఆ అధికాషాఢం ఈ సంవత్సరమే వచ్చి పడింది అల్లుడు. అందుచేత ఒక్క నెల కాదు, 2 నెలలు మీరిద్దరూ కలుసుకోకుండా దూరంగా ఉండాలి అల్లుడు.
ఈ ఆషాఢం ఇప్పుడే రావాలా మావయ్య? అదే నా పెళ్లికే రావాలా మావయ్య? నాకు ఈ ఆషాఢాలు గీషాఢాలు వద్దు, మొదట అనుకున్నట్టుగా 3 రోజులే.
అల్లుడు అల్లుడు 2 నెలలు కాదల్లుడు, ఒక్క 2 నెలలు ఓపిక పట్టు.
మావయ్య మావయ్య 3 రోజులు. లేదు మావయ్య 3 రోజులు.
లేదల్లుడు, ఒక్క 2 నెలలు, ఒక్క 2 నెలలు కాదు బాబు, దానివల్ల అరిష్టం ఉంది.
మావయ్య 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 3 రోజులు ప్లీజ్. ఏమరిష్టం అండి? ఏమిటది? ఏమవుతుంది?
అది కాదు బాబు, పెద్దవాణ్ణి నేను పోతాను.
మావయ్య, అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేసేదేముంది బాబు, శాస్త్ర ప్రకారం ఈ 2 నెలలు దూరంగా ఉండాలి.
భగవంతుడా, నేనేం తప్పు చేశాను నా మీద ఇలా కక్ష సాధిస్తున్నావు? మావయ్య, దీనికి వేరే మార్గమే లేదా?
మార్గం అంటే మరొక చిన్న మార్గం ఉంది.
ఏమిటది తొందరగా చెప్పేసి.
ఇటు అత్తవారింట్లోనూ కాకుండా అటు పుట్టింట్లోనూ కాకుండా వేరే ఎక్కడైనా కాపురం చేయొచ్చు.
వేరే వేరే ఇది చూసుకుంటే మావయ్య, మావయ్య.
అంతే కదా.
ఆ రోజు నేను మాట అన్నాను గుర్తుందా? నా మనసులో ఉన్న అమ్మాయికి ఇవ్వడానికి కొంటున్నాను అని. అప్పుడు కొన్నాను, ఇప్పుడు నీకు ఇస్తున్నాను.
ఆ రోజు ఏ అమ్మాయి కోసం కొన్నారో?
ముందు తాజ్మహల్ కొంటే ఏ అమ్మాయి అయినా దొరుకుతుందేమోనని కొన్నాను. కొనే టైంకు నువ్వు దొరికావు. ఎలాగో దొరికావు కదా అని కొన్నాను. కొన్నాక నీకే కదా ఇవ్వాలి, అందుకే ఇస్తున్నాను.
లక్ష్మి, నా ధనలక్ష్మి, నా వరలక్ష్మి, నా గజలక్ష్మి, నా శ్రీలక్ష్మి.
ఏమిటయ్యా?
ఈ రోజు నాలో ఏం కనిపిస్తోందో చెప్పు.
ఏమీ లేదే.
ఏమీ లేదా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసి చెప్పు.
ఏమీ కనిపించట్లేదయ్యా.
ఏమీ కనిపించట్లేదా?
పెళ్లి రోజు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు.
అలాగే ఉన్నానా? ఎందుకున్నానో తెలుసా? ఈ రోజు నేను మందు కొట్టి రాలేదు కాబట్టి. అర్థమైందా? కావాలంటే నా నోరు వాసన చూడు.
అబ్బా, నోరు చూడక్కర్లేదయ్యా, నీ మాటల్లోనే తెలుస్తోంది నువ్వు తాగి రాలేదని. అవును, ఏమిటి ఇంత బుద్ధిగా చచ్చావు?
ఏమిటా, ఈ రోజు నుంచి నేను తాగడం మానేశాను. వస్తూ వస్తూ వినాయకుడి గుడి దగ్గర ఒట్టు పెట్టుకుని మరీ వచ్చా, ఇక మీదట తాగను అని.
నువ్వు తాగడం మానేస్తే నేను పనులకు వెళ్ళడం మానేస్తాను.
అందుకేగా నేను మానేస్తా. అవును, ఇందాక ఏమిటన్నావు? పెళ్లినాడు ఎలా ఉన్నానో అలా ఉన్నానా? ఈరోజు పెళ్లినాటి రాత్రి గుర్తుకు రావాలి.
అబ్బా వాసన
వాసన ఎక్కడా?
నీ దగ్గర కాదయ్యా, నా దగ్గర చెమట వాసన. స్నానం చేసి సబ్బు రుద్దుకొని
చేసి రుద్దుకుని
పౌడర్ అద్దుకుని బొట్టు పెట్టుకుని
అద్దుకుని పెట్టుకుని.
అబ్బా 5 నెలల నుంచి ఆగాను, 5 నిమిషాలు ఆగలేవా?
అబ్బో అబ్బో అబ్బో, అయ్యి బాబాయ్, పెళ్ళినాటి రాత్రి గుర్తుకొస్తుంది.
ఏంటిది? నువ్వా? నువ్వు ఈ రోజు దూరంగానే ఉండాలి. నీ కారణంగా పెళ్లినాటి రాత్రి గుర్తు రావాలనుకుంటే రాకుండా పోతుంది. నువ్వు దూరంగానే సావు, నువ్వు ఇక్కడే సావు. ఏమిట్రా అది? దూరంగా ఉండమని చెప్పలే? దూరంగా ఉండమని చెప్పలే? దగ్గరికి వస్తుంది. ఏ ఏ రావద్దు చెప్తుంటే నీ కాదు, పో. అది సంగతి. అరే అరే పొమ్మంటే నీ కాదు. ఏయ్ ఏయ్, అది బుద్ధిమంతుల లక్షణం. ఏంటి బాధపడుతున్నావా? నిజంగానే ఏడుస్తున్నావా? సరేలే, సడన్ గా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నీ తృప్తి కోసం ఒకే ఒక ప్లగ్ తీసుకుంటా. ఇంతే ప్లగ్ తీసుకుంటాను. ఆహా, బిర్యానీ మల్లెపూలా ఉంది. అందుకేనా నా కొడక నీ హోటల్కి అంత గిరాకీ. వాసన కూడా గుమగుమలాడిపోతుంది. రేపు వీడికి రూపాయి ఎక్కువ ఇవ్వాల. అవును, ఎక్కడ ఎముక తగలదేటి? లేత కూడా అయి ఉంటది.
ఏమిటి ఇంత బుద్ధిగా పడుకున్నావు? పెడతా అన్నావుగా, పెట్టు మల్లెపూలు.
ఏంటిది అన్ని లూజు లూజుగా ఉన్నాయి? అన్ని లూజు పూలు ఇచ్చాడు, తాగేసినట్టున్నాడు ఆడు. దొరికింది.
ఏమిటి బిర్యానీ?
బిర్యానీ ఎక్కడుంది? నేను తినేసాగా.
నీ మొహం సంతలో పెట్టా, మల్లెపూలు తినేసి బిర్యానీ నా తల్ల పెడతావా? తాగొచ్చావా?
నేనెక్కడ తాగానే? ఆడు ఏడుస్తుంటేనే.
నీ ఏడుపు తగలెట్టా, మల్లెపూలకి బిర్యానీకి తేడా తెలియని నిన్ను కట్టుకున్నందుకు నా కర్మ.
మన పెళ్లినాటి రాత్రి గుర్తుకు తెద్దామని.
నీ దినరాత్రి గుర్తు చేస్తాను.
నన్ను తినమంటావా నువ్వు? నీ డొక్క చీరేస్తాను, నీ తోలు వచ్చేస్తాను అనుకుంటున్నావు. తాగొచ్చి కట్టుకున్నావు నన్ను నన్ను తినమంటావా ప్రపంచంలో ఏ పతివ్రతైనా తన మొగుడిని నీ తాడు చేస్తా, నీ తాడు చేస్తా. ఎక్కడ ఎక్కడ ఎక్కడ? నీ ప్రాణం తీసేస్తాను, నీ తాడు చేస్తా.
జనార్దన్.
సరళ,
నువ్వేమిటి ఇక్కడ?
ఇంట్లోనే కొత్తగా దిగాం. యాండి యాండి రండి, ఇలా కూర్చోండి. యాండి యాండోయ్, ఒకసారి కిందకి రండి.
వస్తున్నా. వస్తున్నాను సరళ. ఏమిటి?
ఈయనెవరో మీకు తెలుసా?
నమస్తే.
నమస్తే.
చెప్పకుండా ఎవరంటే ఏం తెలుస్తుంది?
పోనీ ఈయనెవరో మీకు తెలుసా?
పిలిచావుగా ఏమండి అని, ఇంకెవరిని పిలుస్తావు? మీ శ్రీవారు.
చూసారా, ఆ మాత్రం తెలివితేటలు కూడా మీకు లేవు. ఈయన జనార్దన్ అని మా ఊరే.
మీ ఊరా?
నేను ఫస్ట్ ఫామ్ చదువుకున్నప్పుడు ఈయన స్కూల్ లీడర్.
అలాగా, ఎక్కుంటున్నారు?
మీ ఇంటి ఎదురుగానే.
మా ఊర్లో కూడా మా ఇంటి ఎదురుగానే ఉండేవారు.
Very good. ఒకే వీధి వాళ్ళు మళ్ళీ ఒకే వీధికి వచ్చారన్నమాట.
ఏమండి, ఈయన చాలా మంచి సితార్ ప్లేయర్.
గుడ్. ఏం చేస్తున్నారు?
ఏదో ఫారిన్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారట.
Nice. Foreign company, Indian sitar, మీది చాలా మంచి కాంబినేషన్ అండి.
నా కాంబినేషన్స్ అన్ని చాలా విచిత్రంగా ఉంటాయిలేండి.
మీరు కూర్చుని మాట్లాడుతుండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
కూర్చోండి.
Thanks.
No thanks.
మీరు కాఫీ కూడా తాగరా?
లేదు, పాలే తాగుతాను.
Very good. ఆరోగ్య సూత్రాల్ని కరెక్ట్ గా పాటిస్తున్నారు.
మా నాన్నగారు ఆయుర్వేద వైద్యులు.
ఓ, మీరు చాలా అదృష్టవంతులండి.
ఏ?
సరళ మీకు భార్య కావడం.